క్రెడాయి ప్రాపర్టీ షో వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ khammamలో ఉన్న అన్ని ప్రాపర్టీస్ అన్ని ఒక దగ్గరికి తీసుకొచ్చి, ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు ఒకసారి ఇక్కడ అన్ని తిరిగి ఏ ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చుతుంది, ఏ హౌస్ ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చుతుంది అనేది చూస్ చేసుకోవడంలోనూ, ప్లస్ వాళ్ళకి బ్యాంకింగ్ నీడ్స్ ఎక్కడి నుంచి అయితే కావాలో ఎస్బీఐ నుంచి కానీ అదర్ బ్యాంక్స్ నుంచి కానీ ఇక్కడ అన్నీ కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం అనేది మనకి చాలా సంతోషకరమైన విషయం. మనం ఆ స్టాల్ని కంప్లీట్ చేసేసుకోవాలి. అండ్ ఎస్బీఐ తరపు నుంచి కూడా మీకు ఆల్రెడీ తెలుసు ఎస్బిఐ khammam గ్రోత్లో ఎలా హెల్ప్ చేసింది అనేది. మాకు టోటల్గా ఇక్కడ మొత్తం forty eight tie up projects ఉన్నాయి khammam లోకల్లో. ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మేము ఇక్కడ ఆల్రెడీ మీకు డిస్ప్లే చేస్తాము. ఆ ప్రాజెక్ట్స్లో మీరు ఒకసారి వెళ్ళేసేసి చూస్ చేసుకొని మీకు నచ్చిన ఇల్లుని, మీ డ్రీమ్ హోమ్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. At the same time lowest రేట్తో ఎస్బీఐలో లోన్ కూడా అవైల్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ మీకు కావాల్సిన అన్ని వసతుల్ని అరేంజ్ చేస్తున్నాము. క్రెడాయి వాళ్ళు కూడా ఆల్మోస్ట్ వాళ్ళన్నీ మీకు ఏవైతే ఫెసిలిటీస్ కావాలో వాళ్ళన్నీ అరేంజ్ చేస్తున్నారు. ఈ ఆరు ఏడు క్రెడై థర్డ్ క్రెడై ప్రాపర్టీ ఎక్స్పోని అందరూ విచ్చేసి విజయవంతం చేయగలరు.